అందరికీ నమస్కారం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని నేను పెట్టిన ట్వీట్ తొలగిస్తూ క్షమాపణ కోరుతున్నాను అంటూ సంజయ్ కుమార్ CSDS పెట్టారు. Centre for the Study of Developing సొసైటీస్కి సంబంధించిన అతను లోక్ నీతి ప్రోగ్రామ్ కో డైరెక్టర్గా పనిచేస్తున్న రాజకీయ విశ్లేషకులు కూడా, డేటా సైంటిస్ట్ కూడా. ఈయన ఎన్నికల అధ్యయనాల్లో ప్రముఖుడిగా పేరు తెచ్చుకున్నాడు. మరి అతగాడు అలాంటి ఒక ట్వీట్ చేయడం, సారీ చెప్పడం జరిగింది. 1998, 2004, 2009, 2014, 2019 వంటి జాతీయ ఎన్నికలను పరిశీలించి ఒపీనియన్ పోల్స్కి, ఎగ్జిట్ పోల్స్కి డేటా సేకరిస్తూ ఉంటాడు ఈయన. ఒక మాటలో చెప్పాలి అంటే ఈయన భారతదేశంలో ఎన్నికల డేటా ప్రముఖ నిర్వాహకుల్లో ఒకరు. 2024 మహారాష్ట్ర ఎన్నికల్లో భారీ డేటా లోపం ఉంది అంటూ సంజయ్ కుమార్ ట్విట్టర్లో ఆగస్టు 17న రీసెంట్గానే ట్వీట్ చేశారు. మహారాష్ట్రలోని నాసిక్ వెస్ట్ మరియు హింగ్నా ఎన్నికల నియోజకవర్గాలకు సంబంధించిన ఓటర్ డేటాను ట్వీట్లో పంచుకున్నారు కూడా. ఆ డేటా ఆధారంగా సంజయ్ కుమార్ సూచించిన దాని ప్రకారం మహారాష్ట్రలో ఓటర్ లిస్టులో గణనీయమైనటువంటి మార్పులు జరిగాయి అని, ఇది ఎన్నికల సమగ్రతపై ప్రశ్నలు లేవనెత్తే అవకాశం ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అసలే ఎన్నికల సంఘం మీద తరచుగా నోటికొచ్చిన ఆరోపణలు చేస్తున్నటువంటి విపక్ష పార్టీ ఆయా నాయకులు ఈ ట్వీట్లో ఉన్నటువంటి డేటాతో ఈసీపై మరింత దాడి చేయడానికి ఆయుధంగా మారి కూర్చుంది. మేము ముందు నుంచి చెబుతూనే ఉన్నాం, మహారాష్ట్ర ఎన్నికల్లో కుట్ర జరిగింది అంటూ సోషల్ మీడియాలో, ప్రధాన మీడియాలో, ప్రెస్ మీట్స్లోనూ ఎన్నికల సంఘాన్ని ఎన్ని విమర్శించాలో అన్ని విమర్శించి కేంద్రము, ఈసీ ఈ రెండు కుమ్మక్కైపోయాయి అని తెగ ప్రచారం చేశారు. ఈ డేటా ఆధారంగా ప్రతిపక్షాలు పోస్టర్లు, వీడియోలు, మీడియా ద్వారా ప్రచారాలు అన్నీ చేశాయి. ఈ డేటాని ఈసీ మరియు కేంద్ర ప్రభుత్వాన్ని దూషించడానికి కూడా బాగా ఉపయోగించారు. అసలు ఈసీ విశ్వాసం కోల్పోయిందని కూడా వాదించారు. ఎన్నికల సంఘం మాత్రం CSDS ఇచ్చిన డేటా తప్పు అని, దాని ఆధారంగా చేస్తున్న ఆరోపణలు కూడా తప్పు అని ఖండించింది. ఈసీ వివరణ అసలు పట్టించుకోకుండా రాహుల్ గాంధీ అండ్ ఇతరులందరూ కూడా తమ ఆరోపణలకు భారీ ప్రచారం కల్పించుకున్నారు. అయితే తాజాగా ఈ సంజయ్ కుమార్ మరొక ట్వీట్ పెడుతూ తమ డేటా టీం తయారు చేసినటువంటి డేటాలో ఒక వరుసలో తప్పుగా రావడం వల్ల, అది తప్పుగా చదవటం వల్ల నేను చెప్పిన మహారాష్ట్ర ఎన్నికల డేటాలో తప్పు జరిగినట్లు కనిపించింది. అందుకే నేను ముందు ట్వీట్ అలా పెట్టాను. మా డేటా టీం పొరపాటు వల్ల ఇది ఇలా జరిగింది. అందుకని ఈ తప్పుకు నేను క్షమాపణ కోరుతున్నాను. నేను ఈసీపై అనుమానం రేకెత్తించేలా మొదట పెట్టిన ట్వీట్ని తొలగిస్తున్నాను అంటూ క్షమాపణ చెప్పాడు. ఈ సంజయ్ కుమార్ సింపుల్ క్షమాపణలతో ఈసీ క్రెడిబిలిటీ వెనక్కి వస్తుందా? అలాగే అత్యాధునిక కంప్యూటర్స్ ఉండి, బాగా డేటా నిర్వహించడంలో ఎంతో అనుభవం కల డేటా టీం ఉండి, ఈ CSDS just 2 assembly స్థానాల డేటాను సరిగ్గా తీసి విశ్లేషణ చేయలేక పొరపాటు చేసింది. అటువంటప్పుడు దేశం మొత్తం మీద 90 కోట్ల ఓటర్ల డేటా సాధారణ ప్రభుత్వ ఉద్యోగులు లేదా part time data entry operators నిర్వహిస్తూ ఉంటే ఈసీ డేటాలో తప్పులు జరగటంలో పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం ఏముంది? ఆ డేటా తప్పులు పట్టుకొని ఈసీ కేంద్రము కుమ్మక్కయ్యాయని ఆరోపణలు చేయడం అంటే ఇది ఒక పక్కా ప్రణాళిక ప్రకారం జరుగుతోంది అని తెలుసుకోవచ్చు. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.